అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు మీ జీవితంలోనే అతిపెద్ద శుభవార్త అందుతుంది. దాన్ని విన్న తర్వాత మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఈరోజు మీరు కొన్ని శుభకార్యాల్లో పాల్గొంటారు. పరిహారంలో పేదలకు ఈరోజు అన్నదానం చేయటం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు అందుకుంటారు. ఈరోజు ఎక్కడికైనా సరే తీర్థయాత్రకు వెళ్ళాలని నిర్ణయించుకోవచ్చు. ఇది మీ యొక్క మనసుకు శాంతి, ప్రశాంతతనైతే కలిగిస్తుంది. మీరు చాలా సంతోషంగా అయితే ఉంటారు. ఈరోజు కొన్ని విషయాలకు సంబంధించి న్యాయపరమైన వివాదాల్లో విజయం సాధించే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు ఈరోజు పునరావాసానికి సంబంధించిన ప్రణాళికలు కూడా మీరు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇక మంచి అవకాశాలు ఉన్నాయి మీకు. ఇక ఈరోజు కొన్ని విషయాలలో మీకు న్యాయపరమైన వివాదాలు విజయం సాధించే అవకాశం కూడా ఉంది. కొన్ని విషయాలకు సంబంధించి మీకు మెలకు అవసరం అవుతుంది. మీకు ఈరోజు మరి చూసినట్లయితే కనుక మరి కుటుంబంలో శుభ వాతావరణం వల్ల మనసులో ఆనందం అనేది పెరుగుతుంది. ఈరోజు పిల్లల వైపు నుండి కొంత ఒత్తిడి అనేది ఉండవచ్చు. మీరు ఏదైనా ఆస్తిని కొనుగోలు చేయాలనుకుంటే ఈరోజు దానికి కూడా అనుకూలంగానే ఉంది. పరిహారంలో ఈరోజు శివలింగానికి పాలు సమర్పించాలి. మరియు ఏదైనా పని చేయాలనుకుంటే చాలా జాగ్రత్తగా ఆలోచించి చేయాలి. సృజనాత్మకత పనితో సంబంధం ఉన్న వ్యక్తులు ఈరోజు మంచి విజయాన్ని అయితే పొందుతారు. మీ యొక్క పెండింగ్ పనులను పూర్తి చేస్తారు. వ్యాపారస్తులు కొత్త ప్రణాళికలను అయితే పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులు ఈరోజు కార్యాలయంలో చేసిన పనికి ప్రశంసలు అందుకుంటారు. ఇది మీ మనసులో సంతోషాన్ని అయితే కలిగిస్తుంది. కుటుంబ వ్యవహారాలకు జీవిత భాగస్వామి సలహా అయితే బాగా ఉపయోగపడుతుంది. ఈరోజు మీ తల్లితోటి వాగ్వివాదాలు అయితే ఉండవచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. తల్లితోటి మాట్లాడేటప్పుడు ప్రేమానురాగాలతోటి మాట్లాడండి. మీకు మంచి శుభం జరుగుతుంది. తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకొని మీరు మొదట పనులు ప్రారంభించడం వలన పనులలో ఉన్న ఆటంకాలు కూడా తొలగించబడతాయి. ఈరోజు ఈ వ్యాపారంలో ఎలాంటి ప్రయత్నం చేసినా కూడా మీ తల్లిదండ్రుల ఆశీస్సులతోటి గొప్ప విజయం మీరు సాధిస్తారు. ఈరోజు రాత్రి ఎవరిదైనా సరే వివాహానికి మీకు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. స్నేహితులతో బహిరంగంగా సరదాగా గడుపుతారు. ఇది మీ ఒత్తిడిని తగ్గిస్తుంది. మీ అసంపూర్ణ పనులను పూర్తి చేస్తారు. మీరు కొన్ని ముఖ్యమైన చర్చల్లో పాల్గొంటారు. మీరు ఈరోజు మీ పిల్లల నుండి కొన్ని శుభవార్తలు అందుకోవచ్చు. విద్యార్థులు పరీక్షల్లో కష్టపడి అద్భుతమైన ఫలితాలను సాధిస్తారు. ఈరోజు పరిహారంలో గోపా గోమాతకు పచ్చగడ్డిని తినిపించడం వలన మీకు మంచిగా ఉంటుంది. ఆరోగ్యంలో మెరుగుదల రావడం ప్రారంభమవుతుంది.
ఇక చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. మీరు విద్య, ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి విషయాల గురించి కొంత సమయం అనేది వెచ్చించాలి. ఈరోజు మీరు ఏ విషయంలోనూ సరే లక్కీగా మీరు భావించే అవకాశాలు ఉన్నాయి. మీకు మంచి మెలుకుతల రావడం ప్రారంభమవుతుంది. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తవుతాయి. ఇక లక్కీ సంఖ్య ఇరవై ఒకటి మరియు లక్కీ కలర్ అయితే మరి తుప్పు. ఇక పరిహారంలో ఈరోజు ఎరుపు రంగులో ఉన్న లేత రావి ఆకును తీసుకొని ఆకు మీద మరి గంధం లేదా సున్నంతో అరవై తొమ్మిది నెంబర్ పైన రాసి కింద ఓమని రాసి మరి చక్కగా రావి చెట్టు పుల్లతోటి రాసిన తర్వాత ఆకును ప్రవహించే నీటిలో వేయండి, లేదా ఇక పల్లెల్లో నీరు తీసుకొని ఆ నీటిలో వదలండి. ఆ యొక్క అక్షరాలు మొత్తం కూడా ఆ నీటిలో కరిగిపోయేలాగా మీరు జాగ్రత్త వహించండి. ఇక మీకు మంచి ఫలితాలు అందుకుంటారు. అన్ని ఆటంకాలు తొలగించబడతాయి. దివ్యమైనటువంటి మీకు అన్ని రోజులుగా ఈ రోజు మన దివ్యమైనటువంటి ముహూర్తాలు అనేవి రావడం కూడా జరుగుతుంది పెళ్లి కొరకు. కాబట్టి మీరు పెళ్లి కొరకు, వివాహం కొరకు ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో మీరు దాని కొరకు సంబంధాలు వచ్చినట్లయితే మీరు మిస్ చేసుకోకండి. మంచి పెళ్లి జరిగినట్లయితే మీకు శుభప్రదంగా ఉంటుంది. మీ గ్రహచలనం రీత్యా సంతానం లేని వారికి సంతానం కొరకు శుభవార్త అందుకుంటారు. మరి ఈరోజు గర్భిణీ స్త్రీలు అయితే మరి వారికి సాధారణంగా ఉంటుంది. ఉప్పు ఎక్కువగా ఆహారంలో ఉపయోగించకూడదు. ఇక లక్కీ సంఖ్య ఇరవై ఒకటి, లక్కీ కలర్ అయితే మరి తుప్పు. మరి ఆ తర్వాత మీరు చూసినట్లయితే కనుక శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. మరి శివ పార్వతులను పూజించడం వలన మీకు మంచి జరుగుతుంది. ఇక వినాయకునికి పూజలు సమర్పించి మీరు వినాయకుని చిన్ని విగ్రహాన్ని మీరు జేబులో ఉంచుకొని బయటకు వెళ్ళండి. మీకు శుభప్రదంగా ఉంటుంది. విఘ్నాలన్నీ తొలగించబడతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.